నేటి జీకే ట్రిక్: భారతదేశం యొక్క రాష్ట్రపతులు వరుస క్రమంలో. భారత రాష్ట్రపతులు రాజేంద్ర ప్రసాద్, సర్వేపల్లి రాధాకృష్ణన్, జాకిర్ హుస్సేన్, వివి గిరి, ఫక్రుద్దీన్ అలీ అహ్మద్, నీలం సంజీవరెడ్డి, జ్ఞాని జైల్ సింగ్, are Venkataraman, Shankar Dayal Sharma, KR Narayanan, APJ Abdul Kalam, Pratibha Patil, Pranab Mukherjee, Ramnath Kovind, Draupadi Murmu. మన దేశ రాష్ట్రపతుల పేర్లు వరుస క్రమంలో గుర్తుపెట్టుకోవడం కష్టమవుతుందా? మర్చిపోతున్నారా? అయితే ఈ చిన్న ట్రిక్తో జీవితాంతం గుర్తుంటుంది. ఆ ట్రిక్ పేరేనండి రారా జాకీ వ్యాన్, చిన్న స్నాప్ తీద్దాం రాముకి. చిన్న ప్లేస్లో జూనియర్ పెడదామండి. రా అనగా రాజేంద్ర ప్రసాద్, రా అనగా రాధాకృష్ణన్, జాకీ అనగా జాకిర్ హుస్సేన్, వి అనగా వివి గిరి, ఏ అనగా ఆలీ అహ్మద్, ఎన్ అనగా నీలం సంజీవరెడ్డి, జే అనగా జ్ఞాని జైల్ సింగ్, are అనగా రామస్వామి వెంకట్రామన్, ఎస్ అనగా శంకర్ దయాల్ శర్మ, ఎన్ అనగా నారాయణన్, ఏ అనగా అబ్దుల్ కలాం, పి అనగా ప్రతిభా పాటిల్, పి అనగా ప్రణబ్ ముఖర్జీ, రా అనగా రామ్నాథ్ కోవింద్, ము అనగా ద్రౌపది ముర్ము. రారా జాకీ వ్యాన్ పట్టుకొని చిన్న స్నాప్ తెద్దాము రాముకి. ఈ ట్రిక్ని ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోకండి. అదేవిధంగానండి, మన దేశానికి తాత్కాలిక రాష్ట్రపతులుగా కూడా ఒక ముగ్గురు పనిచేశారు. వారికి కూడా ఓ స్మాల్ ట్రిక్ ఉందండి. అదే భీమాగిరి. బి అనగా బిడి జెట్టి, మా అనగా మహమ్మద్ హిదయతుల్లా, గిరి అనగా వివి గిరి. ఈ ట్రిక్స్ మీకు ఏ విధంగా అనిపించిందో మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి.